गाड़ी चालू करो जितेंद्र, दोनों गाड़ी चालू।
ఇమాయ సోమకం సుమవేమాయ సూతాభిహేయమకం హయజ్ఞ గచ్చత్తగ్నిభూతారణ
जितेंद्र, नारे नारे।
ఓం
गाड़ी
జై జై శ్రీరామ్, జై వాసవి, జై వాసవి.
నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు తిరాత్ నగర్ రామాలయం నుండి జటాల మహేష్ ఆధ్వర్యంలో ప్రయాగరాజ్ మహాకుంభమేళ పుణ్య స్నానాల కొరకు దాదాపు రెండు బస్సులలో తొంభై మంది ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. హైదరాబాదు, కరీంనగరు, నిజామాబాదు, తర్వాత ముప్కాలు, ఆర్మూరు ప్రాంత ప్రజ ప్రాంత భక్తులందరం కూడా ఈరోజు ప్రయాగరాజ్కు బయలుదేరుతున్నాము. అత్యంత పుణ్యప్రదమైనటువంటి నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళలో పుణ్యస్నానం చేస్త ఎవరైతే చేస్తారో వారికి చేసిన సకల పాపాలు తొలగిపోయి పునర్జన్మ ఉండదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి మహాకుంభమేళ స్నానం ఆచరించడానికి కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తీసుకొని మమ్మల్ని అందరికీ కూడా తీసుకెళ్తున్న జటాల మహేష్ వారి ధర్మపత్ని సరిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు.